విశాలుడి మతిమరుపు. పెనుమూడి అనే గ్రామంలో ఉండే జగన్నాథానికి నలుగురు కొడుకులు. వారిలో ఆఖరువాడు విశాలుడు. పెద్దవాళ్ళు ముగ్గురు కష్టపడి చదువుకుని జీవితంలో స్థిరపడ్డారు. విశాలుడికి చదువు సరిగ్గా అబ్బలేదు. అందుకు కారణం వాడి మతిమరుపు. ఏమి చదివినా వెంటనే మర్చిపోవడం విశాలుడి సహజ గుణం. చదువే కాదు, అన్ని విషయాల్లోనూ వాడి మతిమరుపు అలాగే ఉండేది. స్నేహితులతో ఆటలాడితే దొంగ ఎవరో మర్చిపోయేవాడు. ఆటల గొడవలో తిండి గురించి మర్చిపోయేవాడు. తిండి తిన్నాక ఆ విషయం మర్చిపోయేవాడు. పొరపాటున తల్లి మళ్ళీ పిలిస్తే మళ్ళీ వెళ్ళి భోజనం చేసేవాడు. డబ్బులిచ్చి సంతకు పంపిస్తే ఏం కొనాలో మర్చిపోయేవాడు. తోచినవి కొని తెచ్చి ఏవి ఎంత కొన్నాడో మరిచేవాడు. తల్లిదండ్రులకు విశాలుడి మతిమరుపు గురించి బెంగగా ఉండేది. వాళ్ళు వాడిని దగ్గరుండి శ్రద్ధగా చదివించారు. జ్ఞాపక శక్తి వృద్ధి పొందలేదు. తలకు నిమ్మ నూనె మర్దన కూడా చేయించారు. మతిమరుపు పోలేదు. సరస్వతి లేహ్యం తినిపించారు. వాడిలో ఏ విధమైన మార్పు రాలేదు. ఈ విధంగా విశాలుడికి 15 ఏళ్లు నిండాయి. తల్లిదండ్రులకు వాడి స్థితి చూసి మరింత బెంగ పట్టుకున్నది. విశాలుడి అన్నలు మంచివాళ్ళు. వాడు తల్లిదండ్రులతో, మేము సుఖంగా ఉంటున్నాం, మనకున్న 20 ఎకరాల ఆస్తి విశాలుడికే ఇచ్చేస్తాం. అందులో ఒక్క ఎకరం కూడా వాటా అడగకుండా మేము స్వయం కృషితో బ్రతుకుతాం, మీరు దిగులు పడకండి అని ధైర్యం చెప్పారు. అయితే విశాలుడి తల్లిదండ్రులు మాత్రం, మతిమరుపు మనిషికి ఎంత ఆస్తి ఉంటే మాత్రం ఏం లాభం, వాడిని మోసగించటం సులభం, మేమున్నంతకాలం పర్వాలేదు, కానీ ఆ తర్వాత మీరు మాత్రం ఎంతకాలమని వాడి బాగోగులు చూస్తారు. మీ సంసారాలు పెద్దవవుతాయి. ఎదిగిన పిల్లలు ఎవరి బ్రతుకులు వాళ్ళు బ్రతకాలి తప్ప ఇతరుల మీద ఆధారపడకూడదు అని పెద్ద కొడుకుల వద్ద కళ్ళనీళ్లు పెట్టుకునేవారు. ఇలా ఉండగా ఆ గ్రామానికి యోగి ఒకరు వచ్చారు. ఆయన ఎటువంటి సమస్యనైనా పరిష్కరించగలడని తెలిసి విశాలుడి తల్లిదండ్రులు ఆయనను దర్శించి విశాలుడి గురించి చెప్పుకున్నారు. అబ్బాయిని ఒకసారి నా వద్దకు తీసుకురండి, వాడి మతిమరుపు తగ్గించే ఉపాయం ఉందో లేదో పరిశీలించి చెబుతాను అన్నాడు యోగి. మర్నాడు విశాలుడు తల్లిదండ్రులతో యోగి వద్దకు వెళ్ళాడు. యోగి విశాలుణ్ణి వెంటబెట్టుకుని సమీపంలో ఉన్న ఒక పూల మొక్క వద్దకు వెళ్ళాడు. ఆ మొక్కకు పసుపు రంగు పూలున్నాయి. కొమ్మలన్నీ ముళ్లతో నిండి ఉన్నాయి. యోగి విశాలుడితో, మొత్తం 12 పూలు కోయి, ముళ్ళు గీరుకోకుండా జాగ్రత్త పడు, నీ మతిమరుపు తగ్గటానికి మంచి మందు చెబుతాను అన్నాడు. విశాలుడు 8 పూలు కోసి తెచ్చి యోగికిచ్చాడు. ఆయన ఎన్ని పూలు కోయమన్నది వాడు మర్చిపోయాడు. జాగ్రత్తగా కోయకపోవడం వల్ల వాడి చేతి వేళ్లకు ముళ్ళు గీసుకుని కొద్దిగా రక్తం వచ్చింది.
అయ్యో, ముళ్ళు గీసుకున్నాయా? నేను చెప్పినా నువ్వు జాగ్రత్త తీసుకోక పెద్ద ప్రమాదంలో ఇరుక్కున్నావు. ఈ మొక్క ముళ్లకు కొసల్లో విషం ఉంటుంది. అయితే అది వెంటనే తన ప్రభావం చూపించదు. సరైన వైద్యం జరగకపోతే ఏడాది లోపల ఏ చిన్న జబ్బు చేసినా నీ ప్రాణం పోతుంది అన్నాడు యోగి. విశాలుడు కలవరపడి, ఈ విషయం తమరు నాకు ముందే చెప్పాల్సింది, మరి కాస్త జాగ్రత్త పడేవాడిని. అయినా నేను మతిమరుపు మనిషినని తెలుసుండి నా చేత పూలెందుకు కోయించారు అన్నాడు. యోగి చిన్నగా నవ్వి, అవన్నీ ఇప్పుడు అనవసరం. నేను నీకు 10 గుళికలిస్తాను. ప్రతిరోజు 2 పూటల భోజనం కాగానే ఒక్కొక్క గుళిక చొప్పున వేసుకోవాలి. ఇప్పుడు 8 పూలు కోసావు కదా, వీటిని సాయంత్రం శివుడి గుడిలో ఇవ్వు. ఇలాగే మొత్తం 5 రోజులు రోజు 8 పూల చొప్పున సాయంత్రాలు శివుడి గుడిలో ఇస్తూ ఉండు. ఇంకెప్పుడూ చేతికి ముళ్ళు గీరుకోకుండా జాగ్రత్త పడు. ఒకవేళ గీరుకుంటే వెంటనే వచ్చి నాకు చెప్పు, అందుకు విరుగుడు చాలా కష్టం అన్నాడు. స్వామి, నేను అసలే మతిమరుపు మనిషిని. ఇవన్నీ మా అమ్మకు చెప్పండి, ఆమె చూసుకుంటుంది అన్నాడు విశాలుడు. యోగి అయిష్టంగా తలాడించి, ఈ విషయం నీకు నాకు తప్ప మూడో మనిషికి తెలిస్తే వైద్య విధానం పనిచెయ్యదు. అన్నీ నువ్వే స్వయంగా చేసుకోవాలి. మరొకసారి నువ్వేం చేయాలో చెబుతాను. ఆ తర్వాత ఏం చేయాలని నువ్వు కూడా అడగకూడదు, గుర్తుంచుకో అన్నాడు. తర్వాత ఆయన విశాలుణ్ణి వాడి తల్లిదండ్రులకు అప్పగించాడు. వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ రోజుతో కలిపి సరిగ్గా 5 రోజులయ్యాక విశాలుడు తల్లిదండ్రులను వెంటబెట్టుకుని వచ్చి, స్వామి, మీరు చెప్పినవన్నీ ఒక్కటి కూడా పొల్లుపోకుండా చేశాను. ఇంకా ఏమి చేయవలసి ఉంటుందో చెప్పి నా భయాన్ని తగ్గించండి అన్నాడు. ఇక అందరికీ తెలిసినా పర్వాలేదు, నువ్వేం చేశావో అన్నీ చెప్పు అన్నాడు యోగి. ప్రతిరోజు 2 సార్లు భోజనం చేయగానే మీరిచ్చిన గుళికలు వేసుకునేవాణ్ణి. అలా మొత్తం 5 రోజులు చేశాను. రోజుకు 8 చొప్పున పూలు కోసి సాయంత్రాలు శివుడి గుడిలో ఇస్తూ వచ్చాను. ఒక్కసారి కూడా చేతులకు ముళ్ళు గీరుకోనివ్వలేదు అన్నాడు విశాలుడు. ఆహా, 5 రోజుల క్రితం రెండంటే రెండేసార్లు చెప్పిన విషయాలను ఇంత బాగా గుర్తుంచుకుని అమలుపరిచాడు. మీ విశాలుడి మతిమరుపు పోయినట్టే కదా అన్నాడు యోగి. విశాలుడి తల్లిదండ్రులు ఆశ్చర్యపడి, తమరు చెప్పింది నిజమే, ఏం గుళికలిచ్చారో కాని వాటి మహిమ వాడి మెదడుపై అద్భుతంగా ప్రభావం చూపింది అన్నారు. యోగి నవ్వి, ఇందులో నా గుళికల ప్రభావం ఏమీ లేదు, అసలు తప్పంతా మీలో ఉంది, అందువల్లనే విశాలుడిలా తయారయ్యాడు అన్నాడు. తర్వాత విశాలుడి తల్లిదండ్రులకు అర్థం కావటానికి ఆయన అసలు విషయాన్ని ఇలా వివరించాడు.
భగవంతుడు మనుషులందరికీ సమంగానే బుద్ధిని ప్రసాదించినా కొందరు బద్ధకస్తులు దాన్ని సక్రమంగా ఉపయోగించక అన్నింటికీ ఇతరుల మీదనే ఆధారపడతారు. లేత వయసులో ఆ బద్ధకం వల్ల కలిగే హాని వారికి తెలియదు. ఆ వయసులో అన్నీ నిర్లక్ష్యం చేసి అందుకు పెద్దయ్యాక విచారిస్తారు. విశాలుడు తెలివైన వాడే కాని బద్ధకస్తుడు. అందుకని మతిమరుపు అలవాటు చేసుకున్నాడు. మతిమరుపు వాడికి ఎవ్వరూ ఏ పని చెప్పరు. మతిమరుపు వాణ్ణి ఎవ్వరూ తప్పు పట్టరు. స్నేహితులు ఆటల్లో వాడి మీద జాలి పడుతున్నారు. ఆటల్లో ఓడిపోవడం వల్ల వాడికేం నష్టం అనిపించదు. అలాగే వాడికే అవసరాలున్నా అన్నలో తండ్రో చూసుకుంటున్నారు. తల్లి వాడికి పిలిచి భోజనం పెడుతున్నది. మతిమరుపు తన ప్రాణాలు తీయవచ్చునని భయం కలగ్గానే వాడి జ్ఞాపక శక్తి అద్భుతంగా పనిచేసింది. వాడి బుద్ధిలో లోపముందా లేక బద్ధకం నిర్లక్ష్యంతో మతిమరుపును కొని తెచ్చుకుంటున్నాడా అన్నది పరీక్షించటానికే నేను ఈ 5 రోజులు వాడిలో ప్రాణభయాన్ని కలిగించాను. వాడికి జ్ఞాపక శక్తి లోపం లేదని తెలిసింది కాబట్టి ఇక మీదట మతిమరుపు తొలగకపోతే విశాలుడి వాటా 3 ఎకరాల పొలం కూడా ముగ్గురన్నదమ్ములకు ఇచ్చేసి వీణ్ణి వాళ్ల దయాధర్మ భిక్షంపై ఆధారపడి బ్రతకమనండి తప్ప మొత్తం ఆస్తి అంతా వీడికే ఇచ్చే పొరపాటు ఆలోచన చేయవద్దు. నా వాటా 3 ఎకరాలేమిటి, 5 ఎకరాలు కదా అన్నాడు విశాలుడు అప్రయత్నంగా. యోగి చిటికెలు వేస్తూ నవ్వి విశాలుడి తల్లిదండ్రులతో, మీ విశాలుడికి మీ ఆస్తి ఎంతో అందులో తన వాటా ఎంతో కూడా స్పష్టంగా గుర్తుంది, గమనించారా అన్నాడు. ఆ తర్వాత విశాలుడిని మతిమరుపు బాధించలేదు. కథ సమాప్తం. బేతాళ కథ. ఒక గంట పాట. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మనుషులు తరచుగా లోనయ్యే శారీరక రుగ్మతలను మరొక మనిషి తేలికగా గ్రహించగలడు. కానీ దానికి తగిన చికిత్స వైద్యుడికి మాత్రమే సాధ్యపడుతుంది. అయితే మానసికమైన రుగ్మతలను తెలుసుకోవడం మరొక మనిషికి సాధ్యపడే పని కాదు. ఎందువల్లనంటే మనిషి మనస్సు అతి సంక్లిష్టమైనది. ప్రతి ఒక్కడూ తన అనుభవాలు, నమ్మకాల ఆధారంతోనే మరొకణ్ణి అంచనా వేస్తాడు. ఒకడు తన అహంకారాన్ని, చపలత్వాన్ని ఆత్మగౌరవం, ఇంగిత జ్ఞానంగా భావిస్తే ఎదుటివాడు వాటిని పచ్చి అహంకారమో వెర్రితనమో అని దుయ్యబడతాడు.
ఇదెందుకు చెప్తున్నానంటే అతి భయంకరమైన ఈ రాత్రివేళ శ్మశానంలో నువ్వు పడుతున్న పాట్లకు అలాంటి అహంకారి చపలుడు ఏమైనా కారణమా అన్న శంక కలుగుతున్నది. నీకు తగు హెచ్చరికగా ఉండేందుకు తుంబురుడనే సంగీత విద్వాంసుడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకానొకప్పుడు తుంబురుడనే సంగీత విద్వాంసుడు ఉండేవాడు. ఆయన సంగీత సాధనకే తన జీవితాన్ని అంకితం చేశాడు. ఆయనలో దైవభక్తి పొంగినప్పుడు, ప్రకృతి దృశ్యం ఆకర్షించినప్పుడు సంగీతం పుట్టుకొచ్చేది. ఆ విధంగా ఆయన ఎన్నో కొత్త పాటలు కల్పించాడు. ఆ పాటలను జనం ఇంటింటా పాడుకునేవారు. ఆ దేశపు రాజు తుంబురుణ్ణి ఆస్థాన విద్వాంసుడుగా ఉండమని కోరాడు. అందుకు తుంబురుడు అంగీకరించగా, రాజా, విహార సమయాల్లో నా సంతోషం కోసం నేను ఎంతసేపైనా పాడుకోగలను. అప్పుడు నా చుట్టూ మనుషులు పశుపక్ష్యాదులు చేరి నా పాట విన్నా నాకు అభ్యంతరం లేదు. కానీ కేవలం మనుషుల మధ్య మనుషుల కోసమే పాడాలంటే ఎక్కడా ఒక పూటకు మించి ఉండలేను, గంటకు మించి పాడలేను. కాబట్టి నేను ఆస్థానాలకు పరిమితం కాలేను అన్నాడు. అప్పుడు రాజు తుంబురుణ్ణి తన ఆస్థానానికి వచ్చి ఒక గంట సేపైనా పాడమని బలవంత పెట్టాడు. తుంబురుడందుకు అంగీకరించాడు. రాజు మంత్రిని పిలిచి, తుంబురుడనే మహాపండితుడు మన ఆస్థానంలో పాట పాడటానికి వస్తున్నాడు. ఆయన ఒక్క గంట మాత్రమే పాడతానంటున్నాడు. మన ఏర్పాట్లు ఎలా ఉండాలంటే ఆయనకు శాశ్వతంగా ఇక్కడ ఉండిపోవాలని తోచేలా ఉండాలి అని చెప్పాడు. తుంబురుడి గానానికి గొప్పగా ఏర్పాట్లు జరిగాయి. ఆయన కూర్చునేందుకు రత్నకంబళి పరిచారు. జారగిలబడేందుకు పట్టుదిండ్లు అమర్చారు. ఆయన పాడేటప్పుడు నర్తించడానికి అందమైన నలుగురు యువతులను ఎన్నిక చేశారు. ఆగకుండా వింజామరలు వీయడానికి ఇద్దరు దృఢకాయులను నియమించారు. ఆ రోజు సభకు నగర ప్రముఖులందరినీ పిలిచారు. పాట ఆగినప్పుడల్లా కరతాళధ్వనులు మోగించాలని సభలోని వారిని ముందుగానే హెచ్చరించారు. ఇక తినుబండారాలకు మధుర ఫలరసాలకు లోటే లేదు. అన్న రోజుకు అన్న ప్రకారం తుంబురుడు వచ్చాడు. రాజతడిని పూలమాలలతో స్వయంగా సత్కరించి తను చేసిన ఏర్పాట్ల గురించి చెప్పి, ఇందులో ఏమైనా లోటుంటే చెప్పండి, సరిదిద్దిస్తాను అన్నాడు. తుంబురుడు నవ్వి, సంగీత విద్వాంసుడికి కావలసిన ఏర్పాటు ఒక్కటే, ఉత్తమ శ్రోత అంటూ తన స్థానంలోకి వెళ్ళి కూర్చుని సభలోని వారిని ఉద్దేశించి, అయ్యలారా, నా పాటలు సంప్రదాయబద్ధమైనవి కాదు. నా స్వరాలు నాలోంచి పుట్టినవి. నేను పొరపాటు చేస్తే నన్ను నేనే సవరించుకోవాలి తప్ప మీలో ఎవరికీ అర్థం కాదు. కాబట్టి నా ఏకాగ్రతకు భంగం కలిగించని విధంగా నిశ్శబ్దాన్ని పాటించవలసిందిగా కోరుతున్నాను. నేను ఒక్క గంట సేపు మాత్రమే పాట పాడతాను, సావధానులై వినగలరు అంటూ ఆలాపన మొదలుపెట్టాడు.
అలా గంట గడిచింది. తుంబురుడు పాట ఆపి, అన్న ప్రకారం గంటసేపు పాడాను, మరి నాకు సెలవిప్పించండి అంటూ లేచి నిలబడ్డాడు. ఆయన గానం అద్భుతంగా ఉన్నదని మరొక గంటసేపైనా కొనసాగించమని అందరూ ఆయనను కోరారు. తుంబురుడు అంగీకరించక ఫలహారాలు ఫలరసాలు సేవించి రాజిచ్చిన కానుకలు అందుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తమ ఏర్పాట్లు తుంబురుడిని ఆకర్షించనందుకు రాజు నిరుత్సాహపడ్డాడు. ఆయన మంత్రితో, ఈ తుంబురుడు మహావిద్వాంసుడు అనడంలో సందేహం లేదు. అయితే ఈయన మహానుభావుడా, అహంకారపూరితుడా, చపలచిత్తుడా అన్న విషయం మాత్రం నిర్ణయించలేకపోతున్నాను. ఈయన వెంట కొందరు చారుల్ని పంపి అనుసరించమనండి. ఎక్కడైనా ఆయన ఒక గంటకు మించి పాడితే నాకు తెలియపరచమనండి అని చెప్పాడు. అప్పటి నుంచి తుంబురుణ్ణి కొందరు చారులు వెంటాడుతూ వచ్చారు. రాజాస్థానంలో తుంబురుడికి జరిగిన ఘన సన్మానం గురించి దేశమంతటా తెలిసింది. ఆయనను తమ ఇంటికి పిలిపించి పాడించుకోవాలని భాగ్యవంతులెందరో తహతహలాడారు. తుంబురుడెవరు పిలిచినా కాదనేవాడు కాదు. అయితే ఆయన అన్ని చోట్ల కూడా గంటకు మించి పాడలేదు. తుంబురుడి చేత గంట కంటే ఎక్కువసేపు పాడించాలని ఎందరికో పట్టుదల కలిగింది. ఈ పట్టుదల చివరికి ఏ దశకు చేరుకున్నదంటే, ఏ ఇంట్లో తుంబురుడు గంట కంటే ఎక్కువసేపు పాడతాడో ఆ ఇంటి వారికి 2 లక్షల వరహాలు బహుమానంగా ఇచ్చి ఘనంగా సన్మానిస్తామని కొందరు భాగ్యవంతులు ప్రకటన చేశారు. ఆ తర్వాత తుంబురుడి వెంట పడేవారి సంఖ్య మరింతగా పెరిగింది. పేరు ప్రఖ్యాతుల కోసం కొందరు భాగ్యవంతులు ఆయన వెంటపడితే, పేదరికాన్ని మాపుకునేందుకు కొందరు పేదవారు ఆయన వెంటపడసాగారు. ఆయన అందరి ఇంటా పాటలు పాడేవాడు. అయితే ఎక్కడా గంటకు మించి పాడేవాడు కాదు. ఒకప్పుడు తుంబురుడు నిస్వార్థపరుడని, దయాశీలి అని జనం ఆయనను గురించి చెప్పుకునేవారు. ఏ నిరుపేద ఇంట గంటకు మించి పాడినా అతని పేదరికం తీరిపోతుందని తెలిసి కూడా తన నియమం సడలించుకోని తుంబురుడు అహంకారి అని, చపలచిత్తుడని చెప్పుకోసాగారు. స్వీకారపురంలో సునాథుడనే పేదవాడున్నాడు. అతడికి సంగీతం అంటే ఎంతో మక్కువ. ఎన్నో పర్యాయాలు అతడు తుంబురుణ్ణి అనుసరించి వెళ్ళి ఏకాంతంలో ఆయన పాడుకునే పాటలను విని వస్తూ ఉండేవాడు. తుంబురుడు లాంటి సంగీత విద్వాంసుడు నభూతో నా భవిష్యతి అని అతడు ఎందరికో చెప్తూ ఉండేవాడు. అలాంటి విద్వాంసుణ్ణి అనుసరించి వెళ్ళాలి తప్ప నాలుగు గోడలకు పరిమితి చేయాలనుకోవడం అవివేకము, అన్యాయము అవుతుందని కూడా అతను అనేవాడు. ఇటీవల జనం తుంబురుణ్ణి అహంకారి అని, చపలుడని అనుకోవడం తెలిసి సునాథుడెంతో బాధపడి ఒక్కసారి వెళ్ళి ఆయనను కలుసుకుని, మహానుభావ, మీ దర్శనమే నాకు అద్భుతానుభవం. మీ వంటి వాణ్ణి జనం అహంకారి అనుకోవడం భరించలేకుండా ఉన్నాను. నా ఇంటికి వచ్చి పాట పాడి మీపై అపవాదును తొలగించుకోవలసిందిగా కోరుతున్నాను అన్నాడు.
తుంబురుడు అతని వంక ఆప్యాయంగా చూసి, ప్రజల పేదరికం తొలగించటం ప్రభువు బాధ్యత. ఆ బాధ్యతను కొందరు సంఘ సేవకులు స్వీకరించినా తప్పులేదు. ఎవరైనా నన్ను అహంకారి అనుకుంటే నేను చేయగలిగిందేమీ లేదు. నేను నాకు చేతనైనదే చేయగలను. చేతకాని దానికోసం అనవసర ప్రయత్నం చేయను. నీ ఇంట కూడా గంటకు మించి పాడలేను. అందుకిష్టమైతే నీ ఇంటికి రాగలను అన్నాడు. తమకు చేతనైనది చేయగలనన్నారు, అది చాలు నాకు అన్నాడు సునాథుడు వినయంగా. తుంబురుడు పాట పాడటానికి సునాథుడింటికి వెళ్ళాడు. సునాథుడు తనింటికి వేరే ఎవర్నీ ఆహ్వానించలేదు. ఇంట్లో ఏ ఆర్భాటాలు చేయలేదు. తుంబురుడికి ఉచితాసనం ఏర్పాటు చేశాడు. తను కుటుంబం ఆయన ఎదుట కూర్చున్నారు. తుంబురుడు పాట ప్రారంభించాడు. శ్రోతలు పరవశించి వినసాగారు. సరిగ్గా గంట కాగానే తుంబురుడు పాట ఆపి, గంట పూర్తయింది అన్నాడు. సునాథుడు వినయంగా, అయ్యా, గంట పూర్తయింది, కానీ పాట పూర్తి కాలేదు కదా. పాటను పూర్తి చేయకుండా మధ్యలోనే ఆపడం న్యాయం కాదు అన్నాడు. తుంబురుడు అతని కేసి అబ్బురంగా చూసి చిరునవ్వు నవ్వి తర్వాత ఏకధాటిగా మరొక 2 గంటల సేపు పాడి ఆ ఇంటి వారందరినీ ఆనందింపచేశాడు. చారుల ద్వారా ఈ సంగతి తెలుసుకున్న రాజు సునాథుడికి భాగ్యవంతుల చేత 2 లక్షల వరహాలు కానుకగా ఇప్పించటమే కాక తను కానుకలిచ్చి సత్కరించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, తుంబురుడి ప్రవర్తన ఏకరీతిగా ఉన్నట్టు కనపడదు. రాజంతటి వాడు కోరినా ఆయన ఆస్థానంలో గంటకు మించి పాడటానికి నిరాకరించాడు. ఇది అహంకారం, చపలత్వం అని జనం అనుకున్నా లెక్క చేయలేదు. అటువంటి వాడు సునాథుడింట గంటకు పైబడి ఎందుకు పాడాడు? సునాథుడు పేదవాడు గనుక అతడికి భాగ్యవంతుల చేత 2 లక్షల వరహాలు కానుకగా ఇప్పించేందుకా? ఇదే నిజమైతే ఆయన రాజు దగ్గర అహంకారం, సునాథుడి దగ్గర చపలత్వం ప్రదర్శించాడనుకోవలసి వస్తుంది కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, తుంబురుడి ప్రవర్తన మొదటి నుంచి ఏకరీతిగాను సంగీత కళ పట్ల ఆయనకున్న విశ్వాసాలకు అనుగుణంగానూ ఉన్నదనడంలో సందేహానికి తావులేదు. రాజాస్థానంలో ఆయన పాడటానికి వెళ్ళినప్పుడు రాజు ఆయనను తను చేసిన ఏర్పాట్లలో ఏమైనా లోపాలుంటే చెప్పమన్నప్పుడు అందుకు ఆయన సంగీత విద్వాంసుడికి కావలసింది ఉత్తమ శ్రోత అన్నాడు. అలాంటి ఉత్తమ శ్రోతను ఆయన సునాథుడిలో చూడగలిగాడు. అంతకుముందు ఆయన ఒక గంట సేపు పాడి గంట అయింది అని పాడటం ఆపినప్పుడు మరొక గంట సేపు పాడమన్న వాళ్లే తప్ప పాటను మధ్యలో ఆపాడని ఎత్తి చూపిన వాళ్ళు లేరు. అంటే వాళ్ళు ఉత్తమ శ్రోతలు కారు. ఏదో మహావిద్వాంసుడు పాడుతున్నాడని చప్పట్లు చరిచి అంతటితో సరిపెట్టుకునేవాళ్ళు. సునాథుడు అలా కాక గంట పూర్తయినా పాట పూర్తి కాలేదు కదా అని తుంబురుణ్ణి ప్రశ్నించిన ఉత్తమ శ్రోత, సంగీత ప్రియుడు. ఇది గ్రహించటం వల్లనే తుంబురుడు మరి 2 గంటల కాలం పాడి అతన్ని ఆనందింపచేశాడు. ఇక పేదవాడైన సునాథుడికి భాగ్యవంతుల చేత 2 లక్షల వరహాల బహుకృతి ఇప్పించే విషయానికొస్తే ఇలాంటి లౌకిక వ్యవహారాల పట్ల ఆయనకున్న విశ్వాసం ఎలాంటిదో ఆయన మాటల ద్వారానే తెలుసుకోవచ్చు. తను పేదల ఇళ్లల్లో గంటకు మించి పాట పాడి వాళ్ళందరికీ లక్షలిప్పించి వాళ్ళ పేదరికాన్ని తొలగించ చూడటం వెర్రితనం అనిపించుకుంటుంది. అందుకే ప్రజల పేదరికం తొలగించటం ప్రభువు బాధ్యత అన్నాడాయన. ఇదంతా తరచి చూసినప్పుడు తుంబురుడు నిస్సందేహంగా ఏమాత్రం అహంభావి, చపలుడు కాదని అర్థమవుతోంది అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.